Hi friends, welcome to my channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను మా ఇంట్లో. నేను చేసే ప్రాసెస్ చూసి కర్రీ మీరు కూడా చేసి ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఇలా చేసే ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా వంకాయలు 4 ముక్కలుగా కట్ చేసుకొని ఓపెన్గా అందులో మనం ఉప్పు వేసి వాటర్లో ఉప్పు వేసి పెట్టుకోవాలి, నల్లబడకుండా ఉంటాయి ఫ్రెండ్స్ వంకాయలు. అంతలోపు అవి వంకాయలు నీటిలో పెట్టుకొని మిర్చి ఇంకా ఆనియన్స్ కర్రీలోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కొంచెం చిన్నగా కట్ చేయాలి ఫ్రెండ్స్. మిర్చి కూడా ఒక నేను చేసే క్వాంటిటీకి 7-8 మిర్చి సరిపోతాయి నాకు. ఒక ఉల్లిగడ్డ చిన్న సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి, ఆనియన్. ఇంకొచ్చేసి దాంట్లో గ్రేవీ మసాలా రెడీ చేసుకోవాలి కాబట్టి మనం ఒక 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు, కొబ్బరి ముక్క తీసుకొని వేయించాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి చేసుకొని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచిగా అరోమా వచ్చేంత వరకు మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేయాలి, ఎందుకంటే అన్నీ ఈవెన్గా వేగితే అన్నీ ఒకే కలర్ ఉంటాయి. లేదంటే ఒకటి మాడు వేరు వేరే కలర్ వస్తే బాగుండదు ఫ్రెండ్స్, కర్రీ కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా ఏంటంటే మనం ఊరికే కలుపుతూ ఉండాలి. అందులో నువ్వులు వేసాం కాబట్టి నువ్వులు చిటపటలాడుతూ మీద చిల్లకుండా ఉండడానికి మనం ఊరికే ఫ్రై చేస్తూ ఉండాలి. నేను ఏంటంటే కొంచెం నువ్వులు తగ్గినట్టు అనిపించి నేను ఇంకా కొన్ని నువ్వులు వేసుకున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో నువ్వుల ఫ్లేవర్ అందరికీ చాలా ఇష్టం, అందుకే కొన్ని నువ్వులు ఎక్కువ వేసుకున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు నువ్వులు ఇష్టమైతే మీరు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే బాగా అరోమా స్మెల్ వచ్చేంత వరకు బాగా డ్రై రోస్ట్ చేయాలి. సిమ్ములో పెట్టి వేయించండి ఫ్రెండ్స్, మాడితే మనకు టేస్ట్లో తేడా వస్తుంది. వంకాయ అంటే చాలా టేస్టీగా చేసుకోవాలి కాబట్టి చేంజ్ వేరే ఉంటే మళ్ళీ అప్సెట్ అవుతాం కాబట్టి మనం మంచిగా వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. అవి నువ్వులు చిటపటలాడుతూ ఉంటాయి. పల్లీలు కానీ నువ్వులు కానీ కొబ్బరి కానీ మరీ ఓవర్గా వేగకూడదు, మరీ కొంచెం పచ్చి పచ్చిగా కూడా ఉండకూడదు. మంచిగా నార్మల్గా వేయించుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. డ్యూటీ చేసే వాళ్ళైతే మనం ముందే ఈ పొడిలన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే మన కర్రీ మార్నింగ్ లేసి కర్రీ చేసేటప్పుడు హడావిడిగా ఉండదు. అబ్బా మసాలా వంకాయ పెద్ద ప్రాసెస్ అని మనకు అనిపించదు. మనం చక్కగా ముందే పొడి చేసుకొని పెట్టుకుంటే కొంచెం వేరే కర్రీస్లో కూడా వాడొచ్చండి. మనకి క్యాప్సికమ్లు, మసాలా క్యాప్సికమ్, మసాలా ఆలు, మసాలా వంకాయ చేసుకున్నప్పుడు మనకి ఈ పొడి అందులో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరిలోకి లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అందులో కొంచెం సాజీరా, 2 యాలకులు వేసుకొని మంచిగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా పొడి చేసుకోవాలి మెత్తగా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే కారపొడి వేసేసుకోవాలి. 2 స్పూన్ల కారం, కొంచెం చింతపండు, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకే చింతపండు వేస్తున్నాను. ఇంకా కొంచెం ధనియాలు కూడా వేయాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి ఉన్నా సరే మనం ధనియాలు ఇందులో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మనం ముందుగా నీటిలో వేసుకున్న వంకాయలు తీసి స్ట్రైనర్లో వేసుకోవాలి, నీళ్ళన్నీ ఒడిచిపోయేంత వరకు. అందులో ఉప్పు వేసి నీళ్ళలో వేసాం కాబట్టి నీళ్ళన్నీ పైన చిక్కుతాయి ఫ్రెండ్స్ ఆయిల్లో వేసినప్పుడు. అందుకని మనం ముందే వంకాయలు తీసి స్ట్రైనర్లో వేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని అందులో కడాయి పెట్టుకొని కడాయిలోకి కర్రీలోకి క్వాంటిటీకి సరిపోయేంత, కొంతమంది ఎక్కువ ఆయిల్ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు. నేనైతే 2 స్పూన్స్ పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. నాకు అంతే సరిపోతుంది ఫ్రెండ్స్. వంకాయలు ఫ్రై చేస్తున్నాం కదా అని చెప్పి ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు, అదే ఆయిల్ సరిపోతుంది మనకి. అందులో వంకాయలు ఆయిల్ వేడెక్కాక వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. మీద నూనె చిల్లుతుంది, ఎందుకంటే వాటర్లోంచి తీసాం కదా. ఇంకొంటి స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వంకాయలు గోలేటప్పుడు చిన్నగా పెట్టుకుంటే మొత్తం చితికిపోతాయి వంకాయలు. కొంచెం హైలో పెట్టుకొని కొంచెం పైన గోలిన తర్వాత సిమ్ములో పెట్టాలి. మనం అది మూత పెట్టేసి అంతలోపు ఇది మసాలా అంతా పొడి గ్రైండ్ చేసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసుకొని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. అవి గోలే లోపల మంచిగా ఇవి రోస్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మన పని మనం ఇక్కడ మసాలా రెడీ చేసుకోవాలి గ్రేవీకి. మంచిగా వంకాయలు నూనెలో బాగా ఈవెన్గా గోలియాలి అన్నీ. కొంచెం పైన వంకాయలు గోలిన తర్వాత సిమ్లో పెట్టాలి. అంతసేపు మనం హైలోనే కొంచెం గోలిచ్చి ఎర్రగా అయ్యేంత వరకు కొంచెం మెత్తబడాలి ఫ్రెండ్స్. కొంచెం ఒక 30% వంకాయ మెత్తబడేంత వరకు మంచిగా ఫ్రై చేసి వంకాయలు తీసి వేరే బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్ సరిపోతుంది మనకి. ఆయిల్ కొంచెం ఉంటుంది కదా, కొంచెం వంకాయలకు ఉంటుంది, కొంచెం మూకుడులో మిగులుతుంది కదా, అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి ఎర్రగా అయ్యేంత వరకు, కొంచెం గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. మిర్చి ఇంకా ఉల్లిగడ్డ బాగా వేయించుకున్న తర్వాత మనం మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. మంచిగా మగ్గుతాయి అంతలోపు. బాగా మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాయి చూడండి. మంచిగా అప్పుడు కొంచెం అల్లం, ఒక స్పూన్ అల్లము, ఇంకా కొంచెం పసుపు వేసి మంచిగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్.
ఇందులో ఆయిల్ లేదేంది అని అనుకోవద్దు మీరు. వంకాయలు వేసిన తర్వాత ఆయిల్ ఎక్కువ అయిపోతుంది, కూరకు సరిపడంత ఆయిల్ అవుతుంది. మనకు వంకాయలకి ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. మనం తీసి పెడతాం కదా, వాటికి ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఉన్న ఆయిల్లోనే మనం ఇవి మంచిగా ఫ్రై కొంచెం నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కనిపించట్లేదని మళ్ళీ పోసుకుంటే ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువ ఉంటే మనం కర్రీ తినలేము, ఆయిల్ ఆయిల్ ఉంటుంది. కాబట్టి అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత వంకాయలు అవి ఫ్రై అయిన తర్వాత వంకాయలు అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసి అంత ఆనియన్, మిర్చి, వంకాయలు మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మగ్గుతాయి వంకాయలు. అందులో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వంకాయలు చప్పగా ఉండకుండా బాగుంటాయి, చూసుకొని వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉప్పులో వేసి పెట్టాం కదా వంకాయలు, అందుకని చూసుకొని ఉప్పు వేసుకోవాలి. మనం ఇట్లా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం వంకాయల పైన ఉప్పు వేసుకుంటే మనకు వంకాయలు చప్పగా లేకుండా బాగా టేస్ట్ బాగుంటాయి, ప్లస్ తొందరగా మగ్గుతాయి అన్నమాట. అంతలోకి బాగా ఉప్పు వెళ్ళి మంచిగా మగ్గుతాయి, మెత్తబడతాయి వంకాయలు, తొందరగా ఉడుకుతుంది కూడా. మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతాయి ఫ్రెండ్స్. మూత పెట్టుకో ఒక 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కరివేపాకు అవి కూడా మంచిగా కడుక్కొని మంచిగా కట్ చేసుకొని ఇవి వంకాయలు ఫ్రై అయ్యేటప్పుడు అవి కూడా వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి వేస్తే మంచి వాటి ఫ్లేవర్ కూడా వంకాయలకు పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అలా వేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెడితే మంచిగా మగ్గుతాయి ఫ్రెండ్స్. అంతా మగ్గిన తర్వాత మసాలా వేసేసేయాలి. మసాలా మొత్తం వేసుకున్న తర్వాత మనం మంచిగా కలపాలి ఫ్రెండ్స్, కలిసేలాగా కలపాలి. వంకాయలకు పట్టాలన్నమాట మసాలా అంతా, వంకాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకొని చూడండి, పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వంకాయలు అన్నిటికీ పట్టాలి ఫ్రెండ్స్. మూత పెట్టి ఒకసారి తీసి కలుపుకొని ఒక 10 నిమిషాలు అలాగే పొడితోనే ఉంచి మూత పెట్టిన తర్వాత మళ్ళీ మూత తీసి మంచిగా కలుపుకొని అందులో వాటర్ కర్రీకి గ్రేవీకి సరిపడే అంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా అడుగంటకుండా చూసుకోండి, అడుగంటితే టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్. మంచిగా గ్రేవీకి సరిపోయిన వాటర్ వేసేసుకొని మంచిగా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీడియంలో పెట్టాలి మంట, హైలో పెట్టకూడదు. మంచిగా మసాలా అంతా ఉడికి మంచిగా వంకాయ లోపలికి వెళ్ళాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా మూత పెట్టేసేయండి ఫ్రెండ్స్. వాటర్ వేసిన తర్వాత ఫ్లేవర్స్ అన్నీ మనకు ఆవిరై వెళ్ళిపోతాయి కాబట్టి మనం మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఏం టైం పట్టదు. మనకు అలా ఉడుకుతున్నప్పుడు చూడాలి, కొంచెం ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడికించాలి ఫ్రెండ్స్. మసాలా అంతా వంకాయ పడుతుంది, ఆయిల్ పైకి వస్తుంది కర్రీలో. అప్పుడు మనం చక్కగా ఇంకా కొత్తిమీర ఉంటే వేసేసుకొని దింపేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయినట్టే ఆయిల్ తేరుతుంది పైకి. చూడండి, ఆయిల్ ఫస్ట్ లేనట్టుగా కనిపించింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా కర్రీలో ఆయిల్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా రోజుల తర్వాత వండాను కదా, మా హస్బెండ్ని అడిగాను వంకాయ ఎలా ఉందని, సూపర్ ఉంది టేస్ట్ అని చెప్పి.